కేశవయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవ నందన వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతువుగాని మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవయని నిన్ను యాదవులందరూ మమత గొలుతురు దేవ మేలుకో. చల్లని చూపుల మెల్లగా బరపేడు నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందయని నిన్ను గోపికలందరూ గోపాలయని పిలిచేరు మేలుకో. గోపాలయని నిన్ను పిలిచేరు మేలుకో. వెన్న ముద్దల జల్ది వేడుకగా తిన్నట్టి వేణుగోపాలుడ మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవముగా నగుపించు విష్ణు స్వరూపుడ మేలుకో. దృష్ట సంహారక దురితములెడబాపు సృష్టి సంరక్షక మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడు తగుడి మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేలాయే వనరుహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని త్రిదశాదులందరూ స్తుతించుచున్నారు మేలుకో. శుక్రగ్రహములు నీదు సుందర రూపము చూడగోరుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపాన భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదాన బంధన చేసిన కశ్యపనందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ నాయక మేలుకో. రాధవధుమని రాజల్క నంపింది సందేశము విని మేలుకో కృష్ణ మేలుకో. ఋషికేశ నిన్ను దర్శింప ఋషులంతా వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు కావాలే వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ నీదు పత్నులు వడివడిగా వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమ తారకమైన పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో.
దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. భూమి భారము మాన్ప మృదుల బ్రోవగవాలె భూకాంతరమనుడ మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహారమునర్ప సమయమయ్యున్నది మేలుకో. పంకజదులు నీదు పవన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవా నీకు భూసుర పత్నులు భుజింపదెచ్చిరి మేలుకో. బాసురంబుగయాగ పాలన కొరకునై ప్రార్థించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదుడ దుర్జన సంహార మేలుకో. అలనాడు మధురలో నాపేక్షతో కుబ్జ నాదరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధయని నిన్ను అభ్యాసనాదులు అర్థించుచున్నారు మేలుకో. అండజవాహన అబ్ది గర్వాంతక దర్భశయన వేగ మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యంగా నానెల్ల పూజలు చేతురు మేలుకో. పురహూత వరదుడ పురహర మిత్రుడ పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. ఆదోక్షజ నిన్ను స్మరణ చేసిన వారి దురితములెడబాప మేలుకో. వరుస తోడుత నిన్ను స్మరణ చేసిన వారి కష్టములను తీర్చ మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవార వచ్చే దిక్కులు వెలుగొంద నల్లని నా స్వామి మేలుకో. వేలాయే గోవుల మందకు పోవాలే వేణుగోపాలుడ మేలుకో కృష్ణ మేలుకో. వేణుగోపాలుడ మేలుకో కృష్ణ మేలుకో.